హాయ్ అండి, ఈ ట్యాప్ తీసుకుంటే ఈ ట్యాప్ ఈ కవర్లో వచ్చిందనమాట. కానీ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది, నాకు బాగా నచ్చింది. ట్యాప్ కన్నా ఈ కవరే నచ్చింది. దీంట్లో చక్కగా ఏదైనా వేసుకుని కూడా ఇది టైట్గా లాగేసుకోవచ్చు. నాకు ఎన్ని హ్యాండ్ బ్యాగ్స్, ఎన్ని పౌచెస్, ఎన్ని కొత్త కొత్త మోడల్స్ వచ్చినా సరే అది 2 రోజులు వాడాలి, పక్కన పడేయాలన్నమాట. ఆఖరికి దీన్ని కూడా వాడేయాలి, ఎలాగోలా యూస్ చేసుకోవాలి నాకు అదనమాట. కానీ చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది క్వాలిటీ అనేది. అది దీనికి ఇది వచ్చింది. అదే చెప్పా కదా ఇంట్లో ట్యాప్ పోయింది అని చెప్పి. మేము వచ్చేప్పటికి ఆల్రెడీ వేరే వాళ్ళు ఉన్నప్పుడే పోయినట్టుంది. మేము చూసుకునేప్పటికే వాటర్ కారుతూనే ఉంది మేము వచ్చేప్పటికే. అప్పుడు నేను చెప్తే ఇప్పుడు మార్చారనమాట. ఇది మాత్రం మేమే బిగించుకోవాలంట. అదే అర్బన్లో బుక్ చేశారు. అది ఈ అస్సలు వేనీళ్ళు కూడా అస్సలు హీటే అవ్వట్లేదు అసలు. ఇదేంటో కానీ ఒకటైన తర్వాత ఒకటి బాగు చేయించుకోవడం సరిపోతుంది. ఇప్పుడు అదే చెప్తే ఇంకా మా వారితో పిలిపిస్తాను, అవి కూడా చూపిస్తాను నేను అన్నారు. వీటికే అయిపోతున్నాయి డబ్బులు మాత్రం. సరే అయితే బాయ్ అండి.